వంశధారకు భారీగా వరద రావడం, ముంపు తప్పిందని ఆశించిన తరుణంలో హిరమండలం వద్ద గండి కొట్టే అవకాశాలున్నాయని ప్రజలిచ్చిన సమాచారంతో ఒకటే టెన్షన్ వెంటాడింది. అధికారులు గండి పూడ్చేందుకు ముందస్తుగా చొరవ తీసుకోవడంతో ప్రమాదం తప్పింది. ఆ ప్రాంతానికి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జిల్లా కలెక్టర్, ఎస్పీతో కలిసి వెళ్లి పరిశీలించారు. వంశధారకు వచ్చిన వరద, పంట నష్టంపై ఆరా తీశారు. వాయుగుండం ప్రభావంతో పంట నష్టపోయిన రైతులందరినీ ఆదుకుంటామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించి బాధిత రైతులను పరామర్శించారు. హిరమండలం మండలంలోని తుంగతంపర గ్రామంలో వంశధార కరకట్టకు గండిపడిన ప్రదేశం, అక్కడ సాగు భూములు, రహదారులు మరియు ప్రజల ఇబ్బందులను తెలుసుకున్నారు. పంట నష్టంపై స్పష్టమైన నివేదికలు తయారు చేయాలని, పంటను కాపాడుకోవడానికి వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లా స్థాయి అధికారులతో సమావేశమై ఇబ్బందికి గల కారణాలను సమీక్షించారు. పునరుద్ధరణ చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. నదీ పరివాహక ప్రాంతాల్లో గట్లు బలహీనంగా ఉన్న చోట వాటిని పటిష్టం చేయాలని సూచించారు. గ్రామస్తులతో మాట్లాడి అవసరమైన సహాయ చర్యలను సమయానుకూలంగా చేపడతానని భరోసా ఇచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎల్లప్పుడూ ప్రజాసేవకై నిమగ్నమై ఉన్నాయని, విపత్తుల సమయంలో అవసరమైన సహాయక చర్యలను యుద్ధ ప్రాతిపదికన అందజేస్తామని మంత్రి తెలిపారు. ఈ పరిశీలనలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు జిల్లా collector Swapnil Dinakar Pundkar, S P Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, మాజీ M L A Kalamata Venkataramana, Vamsadhara project chairman Aravala Ravindra, T D P నాయకులు మామిడి సాయి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం హిరమండలంలో తుంగతంపర గ్రామానికి విచ్చేసాం. వంశధార నది పక్కన ఉన్నటువంటి గ్రామం ఇది. గత రెండు రోజులుగా ఏదైతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో పడినటువంటి అకాల వర్షాల వల్ల, అలాగే ఒరిస్సాలో పడినటువంటి వర్షాల వల్ల వంశధారలో వాటర్ ఫ్లో పెరిగి వంశధార నడి ఒడ్డున ఉన్నటువంటి ఎన్నో విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ యొక్క పాయింట్ మీద నిన్నటి నుంచి కలెక్టర్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా, ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా ఇక్కడికే రెనోవేషన్ కొన్ని కొన్ని వర్క్లు ఏవైతే యాప్రాన్ తాలూకు ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి అవి చేస్తున్నాం. ఎందుకనంటే ఒక పక్కన జిల్లాలో ఉన్న రైతులందరూ కూడా ఆధారపడింది ఈ వంశధార మీద, ఈ గొట్టా బ్యారేజ్ మీదే. గొట్టా బ్యారేజ్లో ఉన్నటువంటి నీరు లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా సుమారు నూట యాభై కిలోమీటర్ల పలాస వరకు వెళితే అక్కడ పంట తడిస్తే ఆ రైతు పండించుకోవడానికి ఒక అవకాశం వస్తుంది. ఇంత బ్రహ్మాండమైనటువంటి నది మన దగ్గర ఉన్నందుకు దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోవాలంటే ఒకటి, నది పక్కన ఉన్న వారికి ఇబ్బంది ఉండకూడదు. నదిలో ఉండే వాటర్ ఎంత దూరం మనం పంపించగలిగితే అంత దూరం పంపించాలి. ఈ రెండు కార్యక్రమాల మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టి ఇప్పటి వరకు నిధులు లేకపోవడం, లేకపోతే ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల కొన్ని కార్యక్రమాలు జరగలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా రైతులని, వ్యవసాయాన్ని, ఇరిగేషన్ వాటర్ని ఇదే ప్రముఖమైన సబ్జెక్ట్స్గా పెట్టుకొని దీనికే ఎక్కువ డబ్బులు కూడా కేటాయించి ఈ కార్యక్రమాలన్నీ ముందుకు నడిపించడం జరుగుతుంది. కాబట్టి ఒక ఆశ మన అందరికీ కూడా ఒక ఆనందకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన నిధులు ఇచ్చి మనకి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తారన్న నమ్మకాన్ని స్థానికులకి, జిల్లా వాసులందరికీ కూడా తెలియజేస్తున్నాం. వరదకి సంబంధించి అయితే ప్రస్తుతానికి ఎక్కడా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు, అంతా కూడా కంట్రోల్లో ఉంది. అధికారులు కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మాతో పాటు కలెక్టర్ గారు ఉన్నారు, అలాగే జేసీ గారు, మరి ఆర్డీఓ గారు, ఎస్పీ గారు కూడా ఇక్కడికి వచ్చారు. అందరూ కూడా అధికారులందరూ కూడా ఒక టీం వర్క్ చేస్తూ రెండు రోజుల్లో మనకి గత ఎనిమిది సంవత్సరాలు కూడా ఎంత ఉప్పొంగలేదు ఎప్పుడు కూడా వంశధార. అంత భారీ వరద వచ్చినా సరే ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా కలిసికట్టుగా ప్రజలతో మమేకమై అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కార్యక్రమాలు చేశారు. మరి అదే రకంగా భవిష్యత్తులో చేసే కార్యక్రమాలు కూడా అందరూ సపోర్టుగా ఉండి మనం ముఖ్యంగా రైతులకు ఇబ్బంది ఉండకూడదు, నది పక్కన ఉండే గ్రామాలు ఇబ్బంది పడకూడదు. ఆ ఉద్దేశంతో మిగతా కార్యక్రమాలు కూడా చేస్తాం.